Two thousand twenty four T twenty ప్రపంచ కప్ ఆసక్తికరంగా సాగుతుంది. డ్రాప్ ఇన్ పిచ్లతో సిక్సర్ల వర్షం కురవకపోయినా, బౌండరీల మోత మోగకున్నా లో స్కోరింగ్ థ్రిల్లర్స్ అభిమానులను కట్టిపడేస్తున్నాయి. మరీ ముఖ్యంగా పసికూన జట్లు వరల్డ్ కప్ బెస్ట్ టీమ్స్కు ఊహించని షాక్ ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే న్యూజిలాండ్కు పసికూన ఆఫ్ఘన్ షాక్ ఇస్తే పాకిస్తాన్ను America కోలుకోని దెబ్బతీసింది. ఇక శ్రీలంకను బంగ్లాదేశ్ మట్టి కరిపించింది. సౌత్ ఆఫ్రికాను నెదర్లాండ్స్ ఓడించినంత పని చేసింది. ఈ సంచలన ఫలితాలు ఆయా జట్లను ఇంటిదారి పట్టిస్తున్నాయి. పసికూనల దాటికి న్యూజిలాండ్, శ్రీలంక, పాకిస్తాన్ లీగ్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ ఏలో భారత్, America, కెనడా, ఐర్లాండ్తో ఉన్న పాకిస్తాన్ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఈ గ్రూప్లో రెండు మ్యాచ్లకు రెండు గెలిచిన టీమిండియా ఫోర్ పాయింట్స్తో అగ్రస్థానంలో కొనసాగుతుంది. తమ చివరి రెండు మ్యాచ్ల్లో భారత్ కెనడా, America లతో తలబడుతుంది. ఈ రెండు మ్యాచ్లు గెలవడం భారత్కు పెద్ద కష్టం కాదు. అయితే ఎటు చూసినా ఈ గ్రూప్లో పాకిస్తాన్కే కొంచెం కష్టంగా కనిపిస్తుంది. పాకిస్తాన్ కెనడాపై విజయం సాధించి America కూడా నాలుగు పాయింట్స్తో రెండో స్థానంలో కొనసాగుతుంది. తమ చివరి రెండు మ్యాచ్ల్లో భారత్ ఐర్లాండ్తో తలబడుతుంది. ఈ రెండింటిలో ఒకటి గెలిచినా కూడా America ఖాతాలో ఆరు పాయింట్స్ చేరుతాయి. వారి రన్ రేటు కూడా జీరో పాయింట్ సిక్స్ టూ సిక్స్తో మెరుగ్గానే ఉంది. కాబట్టి America కే సూపర్ ఎయిట్ చేరేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండు మ్యాచ్లకు రెండు ఓడిన పాకిస్తాన్, ఐర్లాండ్ మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నాయి. పాకిస్తాన్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో ఐర్లాండ్, కెనడాతో తలబడుతుంది. ఈ రెండు మ్యాచ్ల్లో గెలిచినా కూడా పాకిస్తాన్ ఖాతాలో నాలుగు పాయింట్స్ చేరుతాయి. సూపర్ ఎయిట్ చేరాలంటే America తమ రెండు చివరి మ్యాచ్లకు రెండు ఓడిపోవాలి. అప్పుడు భారత్ అప్పుడు పాక్, America నాలుగు పాయింట్స్తో సమానంగా నిలుస్తాయి. మెరుగైన రన్ రేటు ఉన్న జట్టు సూపర్ ఎయిట్కు వెళ్తుంది. ప్రస్తుతం పాక్ కంటే America రన్ రేటు మెరుగ్గా ఉంది. అంటే మెరుగైన రన్ రేట్ సాధించాలంటే పాక్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో భారీ విజయాలు సాధించాలి. ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఎందుకంటే అక్కడ పిచ్ అలా ఉన్నాయి. కాబట్టి ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి పాకిస్తాన్ నిష్క్రమణ తప్పదనే అభిప్రాయం కూడా కనిపిస్తుంది. America చేతిలో ఓడడం పాకిస్తాన్ కొంప ముంచిందనే అభిప్రాయం కూడా జోరుగా ప్రచారం కొనసాగుతుంది.